అందరికీ నమస్కారం. మాధవీలత మీ అక్క. ఈడ ఈడనైతే బంజారా హిల్స్ అమ్మవారి పెద్దమ్మ తల్లిని ఎత్తుకొచ్చి ఈడ పెట్టిండ్రు. నేను ఆ గుడికే వచ్చిన. మీ అందరికీ నేను మాట ఇచ్చిన, 24 గంటల కాస్త నిద్ర లేవంగానే కొంచెం ఓపిక రాగానే నేను లేచి మళ్ళీ ఈడొస్తానని. నేను ఈడకే వచ్చేసిన. అందరూ హిందూ హైందవ అన్నదమ్ములందరికీ అక్కచెల్లెళ్ళకు నా ప్రార్థన ఇంతనే. మంగళవారం పూట పెద్ద బోనాలు ఎత్తుతున్నారు. మీరందరూ దయచేసి వచ్చి బంజారా హిల్స్ బస్తీ ఈ బోనాలని మీరందరు విజయవంతం చేయాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను ఆయన. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం. మాధవీలత మీ అక్క. ఈడ ఈడనైతే బంజారా హిల్స్ అమ్మవారి పెద్దమ్మ తల్లిని ఎత్తుకొచ్చి ఈడ పెట్టిండ్రు. నేను ఆ గుడికే వచ్చిన. మీ అందరికీ నేను మాట ఇచ్చిన, 24 గంటల కాస్త నిద్ర లేవంగానే కొంచెం ఓపిక రాగానే నేను లేచి మళ్ళీ ఈడొస్తానని. నేను ఈడకే వచ్చేసిన. అందరూ హిందూ హైందవ అన్నదమ్ములందరికీ అక్కచెల్లెళ్ళకు నా ప్రార్థన ఇంతనే. మంగళవారం పూట పెద్ద బోనాలు ఎత్తుతున్నారు. మీరందరూ దయచేసి వచ్చి బంజారా హిల్స్ బస్తీ ఈ బోనాలని మీరందరు విజయవంతం చేయాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను ఆయన. హర హర మహాదేవ శంభో శంకర.